నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనం ఇప్పుడు ఏ నెలలో జన్మించిన వారు ఎలా ఉంటారు అనే విషయం గురించి చెప్పుకుంటున్నాం. వారి యొక్క బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు గల 12 నెలలలో జన్మించిన వారు ఎలా ఉంటారు అనే చెప్పుకునే క్రమంలో ఇప్పుడు డిసెంబర్ నెలలో జన్మించిన వారి గురించి మాట్లాడుకుందాం. డిసెంబర్ అంటే ఇది జనవరి నుంచి 12వ నెల అని అర్థం. 12 అంటే 1 + 2 = 3. 1 సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య, కలగలిసిన 3 గురు సంఖ్య. ఇప్పుడు ఇది మూడవ సంఖ్య అని మనం అనుకోవాలి. మూడవ సంఖ్య గురించి మనం మాట్లాడుకుందాము. వీళ్ళు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. వీళ్ళల్లో కొంతమంది బొద్దుగా ఉంటారు, నిండుగా ఉంటారు. కొంతమంది మాత్రం మీడియంగా ఉంటారు. వీళ్ళు చాలా హూందాగా ఉంటారు. వీళ్ళు 10 మందిలో ఉన్నా కానీ వీరిని నమస్కరించాలి అనే ఉద్దేశం కలుగుతుంది అవతల వాళ్ళకి. వీరి మనసు సున్నితంగా ఉంటుంది. వీరు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన 30వ సంవత్సరం వచ్చేసరి అంటే 29 పూర్తయ్యేసరికల్లా వీళ్ళు కోటీశ్వర్లు అవుతారనేది సత్యం. వీరు ఏ పని చేసినా సక్సెస్లో ఉంటారు. వీరు ఏ పని చేసినా 10 మందికి ఉపయోగపడే పని చేస్తారు కానీ ఇంకో విధంగా చేయరు. అంటే అనవసరంగా ఏం చేయరు, 10 మందికి ఉపయోగిస్తారు అనమాట వీళ్ళు చేసే పనులు. అంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి 10 మందికి ఉపాధి కల్పిస్తారో ఏమో అయి ఉండొచ్చు. ప్రజల శ్రేయస్సు కోరుకుంటారు వీళ్ళు. వీరికి ప్రేమ వివాహాలు ఎక్కువ, లవ్ మ్యారేజీలు జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఈ 12వ నెల. వీరు లవ్ చేస్తే సక్సెస్ అవుతుందంట. అంటే లవ్ ప్రపోజల్ చేస్తే ఓకే చెప్పేస్తారు ఎవరికైనా, అట్లనే అందరికీ చెప్పాకండోయ్. వీరికి సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువ. మోసం అయితే చెయ్యరు. మోసం అయితే చెయ్యరు కానీ మోసపోయే అవకాశాలు ఎక్కువ వీళ్ళల్లో. బాగా గౌరవింపబడతారు. వీళ్ళు చదువుకు ఇంపార్టెంట్ ఇస్తారు. అంటే వీళ్ళు చదువుకోపోయినా అవతల వాళ్ళకైనా చదువుకోమని, అంటే చదువు మీద గొప్ప అవగాహన వీళ్ళకి, దాని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు వీళ్ళు. వీళ్ళ కష్టం మీద కాక తెలివి మీద సంపాదిస్తారు. కొన్ని చూడండి, 8 అంటే ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు, వాళ్ళు కష్టించే పైకి వస్తారు అని అన్నారు. ఈ 12 అనేవాళ్ళు తెలివితో పైకి వస్తారంట. అంటే తెలివితో పైకి వస్తారనే ఉంది శాస్త్రాలలో. అందుకని వీళ్ళు తెలివితోనే పైకి కష్టం మీద కాక తెలివి మీదనే సంపాదిస్తారు వీళ్ళు. వీళ్ళు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, రీసెర్చ్లు చేస్తారు. దేని మీదైనా సరే వీళ్ళకి టాలెంట్ ఉంటుంది. అలాగే దైవభక్తి కూడా ఎక్కువే. వీళ్ళు ఏదైనా ప్లానింగ్ వేయరు, కానీ ముందుగా వేయరు. వీళ్ళు ఏదైనా ప్లాన్ అయితే ముందుగా రేపు అది చేద్దాం ఇది చేద్దాం అని అస్సలు అనుకోరు. అప్పటికప్పుడే ప్లాన్ వేస్తారు. అప్పటికప్పుడే వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోతాయి. అంటే రోజంతా గురించి ఆలోచించరు వీళ్ళు. అంటే అనుకునే అదే పని చేస్తే ముందుగా ప్లాను 5 నిమిషాలు టకటక అయిపోయేటట్టుగా చేస్తారు వీళ్ళు. వీళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు కూడా అయిపోతాయి. బాగా చదువుతారు, చదువులో పైకి వస్తారు. ఈ డిసెంబర్లో జన్మించిన వారు ఏ రంగంలోనైనా విజయాలు సాధిస్తారు. మాటలు మాత్రం చాలా చాతుర్యంగా మాట్లాడతారు. అట్లాగే చాకచక్యంగా కూడా మాట్లాడతారు. పనులు ఏవైనా సరే పూర్తి చేస్తారు. సగంలో ఆపడము, సగం పెట్టు మేనత్త అన్నట్టుగా సగం పనులు చేయరు వీళ్ళు, పూర్తే చేస్తారు. కొంతమంది చూడండి, ఏదైనా స్టార్ట్ చేస్తారు, మధ్యలో ఆపేసి వెళ్ళిపోతుంటారు పనులు. ఏదైనా ఒక ఎడ్యుకేషన్ కానీ ఏదైనా వర్క్ చేసేటప్పుడైనా సగమే చేసి వెళ్ళిపోతారు. అట్ట కాకుండా వీళ్ళు మాత్రం పూర్తి చేస్తారు. పూర్తి చేస్తారు. చేసే పనిలో కూడా సక్సెస్ ఉంటుంది. ఇతరులకు వీరు మార్గదర్శకులుగా ఉంటారు. మాట తేడా వస్తే మాత్రం గొడవకు వచ్చేస్తారు. వీరికి మంచి మంచి స్నేహితులు ఉంటారు. అన్యాయాన్ని అయితే సహించరు. పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సహాయం చేస్తే గుణం ఉంటుంది. వీళ్ళు ఒక చరిత్ర సృష్టిస్తారు అనేది మాత్రం సత్యం. వీళ్ళల్లో ఆధ్యాత్మిక గురువులు, మత ప్రవక్తలు ఈ డిసెంబర్ నెలలో జన్మించే వాళ్ళల్లో ఉంటారు. వీళ్లకు గ్యాస్ ట్రబులు, జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి స్పోర్ట్స్ అంటే ఎక్కువ ఇష్టం. ఈ డిసెంబర్ నెలలో ఇది చాలా ఉత్తమమైన నెల. ఈ నెలలో జన్మించిన వారి వల్ల ఆ కుటుంబంలో మార్పులు కూడా తీసుకొస్తారు. ఈ డిసెంబరులో రాత్రి పగలు ఉన్నట్లే చీకటి వెలుతురు కూడా ఉంటాయి. వీళ్లకు ఫ్రెండ్స్ ఎక్కువ, లగ్జరీగా బతకాలనుకుంటారు. వీళ్ళు చాలా మేధావులు. వీరి చేతిలో డబ్బు లేకపోయినా ఆ సమయానికి డబ్బు అందుతుంది. వీళ్ళ పనులు సాఫీగా అవుతాయి.
ఇదండి ఈ డిసెంబర్ నెలలో జన్మించిన వారి బలాలు, బలహీనతలు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి. ఇప్పటి వరకు తేదీల ప్రకారంగా చెప్పాను, ఇప్పుడు నెలల వారీగా చెప్పాను. ఇందులో కానీ చాలామందికి మాత్రం ఇది వాళ్ళకి వాళ్ళకి నేను చెప్పాలా, ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు కొంతమంది కొన్ని డేట్లలో ఉండే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. చాలా వరకు కూడా చాలామంది కూడా నాకు చెప్పారు బాగుంది మేడం అని. అందుకని ఇది చూడండి, చూసి ఉండండి. ఇంకొక రేపటి నుంచి ఇంకొకటి చేద్దాం. ఇప్పుడు డేట్లు అయిపోయినాయి, నెలలు అయిపోయినాయి, ఇంకా తర్వాత చూద్దాం. ఓకే.